హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నాణాలు, నోట్లు సేకరించే వాళ్లకు ఇదొక గుడ్ న్యూస్. ఎందుకంటారా, తాజాగా కేవలం పాత ఒక్క రూపాయి నాణెం ఆన్లైన్ వేలంలో కోట్ల రూపాయలకు అమ్ముడవుతోంది. అయితే ఈ నాణెం ఇప్పటిది కాదు, పద్దెనిమిది వందల ఎనభై ఐదులో భారత్లో బ్రిటిష్ రాజులు పరిపాలిస్తున్న కాలంలో జారీ చేసిన రూపాయి నాణెం. ఓ వెబ్సైట్ దీనిని ఏకంగా పది కోట్లకు కొనుగోలు చేసింది. మరి ఇంకా లేట్ ఎందుకు? మీరు సేకరించిన నాణాలు, నోట్లపై మేము చెప్పే గుర్తులున్నాయేమో చూసుకోండి. ఒకవేళ ఉంటే ఆ లక్కీ పర్సన్ మీరే అవ్వచ్చు. ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. పాత రెండు రూపాయల రేర్ టైగర్ నోటు ధర ఐదు లక్షలు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైన రూపాయి కాయిన్ ధర నాలుగు లక్షల యాభై వేలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్ ధర ఏకంగా పదిహేడు లక్షలు. పాత ఐదు వందల రూపాయల నోటుపై seven eight six series serial numbers ఉన్న దాని ధర మూడు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జవహర్లాల్ నెహ్రూ సెంటనరీ సందర్భంగా విడుదలైన కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర మూడు లక్షల రూపాయలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర పన్నెండు లక్షలు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైన ఇరవై పైసల గోల్డ్ కలర్ కాయిన్ పైన కమలం ఉండి డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఇరవై ఐదు లక్షలు. పది రూపాయల నోటుపై త్రిబుల్ జీరో త్రిబుల్ జీరో లాంటి ఫ్యాన్సీ నంబర్స్ ఉన్న నోటు ధర మూడు లక్షలు. ఐదు రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి ఐదు రూపాయలు అని పదిహేను భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర పన్నెండు లక్షలు. కొత్త వంద రూపాయల నోటుపై seven eight six seven eight six serial numbers ఉన్న దాని వెల లక్ష యాభై వేలు. ఈ పాత కాయిన్స్ని మీరు విక్రయించాలి అనుకుంటే చాలా ఆన్లైన్ వెబ్సైట్స్ ఉన్నాయి. కానీ మీరు డైరెక్ట్గా విక్రయించాలనుకుంటే మీరు గూగుల్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఓల్డ్ కాయిన్ బయ్యర్ అని టైప్ చేసి సెర్చ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత old coin buyer WhatsApp number old currency value dot in pi click చేస్తే మీకు కావాల్సిన టోటల్ డీటెయిల్స్, అంటే కాయిన్కి సంబంధించిన ఒరిజినల్ ప్రైస్, ఇటువంటి ఇన్ఫర్మేషన్ అందులో ఉంటుంది. బయ్యర్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరు వీటిని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్.